మాట ఏంటంటే మోషే గురించి గొనుగుతావా? మోషే ఎలాంటోడో తెలుసా? మిక్కిలి సాత్వికుడు. ఎవరు చెప్తున్నాడు ఈ సాక్ష్యం తెలుసా? ఆయన చెప్తున్నాడు. మిరియామో, అరోను, మోషే ఎలాంటోడో నీకు తెలుసా? మిక్కిలి సాత్వికుడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. బా, దేవుడు చెప్తున్న సాక్ష్యం ఇది. నీ గురించి దేవుడి మాట చెప్పాలి, పలానా వ్యక్తి నా ఇల్లంతటిలో ఎస్ నమ్మకమైన వాడు. నీ గురించి దేవుడి మాట చెప్పాలి. ఇది సాక్ష్యం కలిగిన జీవితం, ఇది సాక్ష్యం కలిగిన బ్రతుకు, ఇది సాక్ష్యం దేవుడు చెప్పాలి నీ గురించి. నీ నీ దైవజనుడు, నీ సంఘ కాపరి చెప్పాలి, నా వాడు, నా ఆత్మ, నా కన్నబిడ్డ, నా ఇల్లంతటిలో ఎస్ he was perfect. దేవుడు చెప్పాలి ఈ మాట. మోషే దేవుడు అంటున్నాడు, హలో మిరియామో, ఆరోనో, ఏంటంటే అంటే ఎన్ని మాటలు అంటారు నా సేవకుని. మోషే గుణం నీకు తెలుసా? సాత్వికుడు. మోషే ఎలాంటి వాడు తెలుసా? నా ఇల్లంతటిలో సాత్వికుడు అంటే అర్థం మీకు తెలుసా? కోపాన్ని అణుచుకున్న వానిని సాత్వికుడు అంటారు. ఒకప్పుడు కోపం, మోషే కోపం ఒక్క గుద్దుకే ఐగుప్తుడు ఒకటే ఒకటే ఒక పంచ్ చచ్చిపోతారు. గుద్దు గుద్దుతే ఎవడైనా చచ్చిపోతారా? ఎవరైనా ఒక గుద్దుకి అవుతుందా? డైలాగులు కొడతాం, ఒక్క గుద్దుకే చేస్తారని నేను అంటుంటాం, అవుతుందా? మోసే పవర్ తెలుసా? మోసే టెక్నిక్లు తెలుసా? మోసే విద్య తెలుసా? ఏమేమి నేర్చుకున్నది తెలుసా? అందుకే ఒక్క గుద్దుకి ఐగుప్తుని చంపి పాతి పెట్టేశాడు ఆ ఇసుకలో. మోసే అంటే అంత కోపం, మోసే మోసే పవర్ అది. కోపాన్ని కోపాన్ని ఎవరన్నా ఉన్నారేమో ఇక్కడ జాగ్రత్త, మీ కోపాన్ని అణుచుకోండి. కోపిష్ఠులు యెహోవాకేయులు, కోపం పనికిరాదు దేవుని దగ్గర. అణుచుకోండి, మీ కోపం అణుచుకోండి, మీ కోపాన్ని దుఃఖంగా మార్చండి, కన్నీరుగా మార్చండి, ఏడవండి ప్రభు దగ్గర మీ కోపాన్ని. దేవుడు అంటున్నాడు, మోషే మిక్కిలి సాత్వికుడు నా ఇల్లంతటిలో. గొణుగుతావా ఏ మిరియాం? గొణుగుతావా నువ్వు? తిడతావా నువ్వు? ఇదిగో దేవుని కోపం, బైబిల్ రగులుతుందంట దేవుని కోపం. ఓ అహరోను పాపం ఏం తెలుసు, అక్క మాటిని అక్క వెనక పోయిన గడగడ వణుకుతున్నాడు అహరోను, గడగడ వణుకుతున్నాడు వెనకాల. ఇంకంతే, దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట ముగి ముగిచ్చేసాడు. కళ్ళు తెరిచి అక్కను చూడగానే అక్క నొసటిపై వచ్చేసింది అయ్యా కుస్తీ. ఏమొచ్చేసింది అక్కకి? ఇప్పుడు అన్న ఒరే తమ్ముడు ఏడుస్తున్నాడు, మోసే ఏడురా, అక్కకి ఏంద్రా ఏదైపోయింది, ఒరే తమ్ముడు రే చూడు అక్క ఎలా అయిపోయిందో చూడరా, రే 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 నాకు భయం వేస్తుందిరా. ఎందుకు? మనోడు కూడా అందులో ఉన్నాడు కదా. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నువ్వు మాట్లాడకపోయినా, నువ్వు గమ్మునున్నా ఆ వ్యక్తి యొక్క తప్పుకి నువ్వు నిర్ధారించినట్టే, నువ్వు ఆ వ్యక్తి మాట్లాడకపోయినా ఒక వ్యక్తి వెనకలు నువ్వు వెళుతున్నా తప్పు ఉన్నట్టే. ఇప్పుడు రెండు ఉన్నాయి, మాట్లాడకపోయినా డేంజరే, వెనకాల వెళ్ళినా మీరు అనొచ్చు నేనేం చేయలేదండి, అతడే అన్ని అతడే అన్ని, అద్దు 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 అద్దు. నువ్వు గమ్మునున్నా దేవుడు ఒప్పుకోడు, వెనకాల వెళ్ళినా దేవుని తీర్పులు వేరండి. వణుకొచ్చేస్తుంది ఆరోనికి, ఓ అమ్మ ఎందుకు నెక్స్ట్ మనోడు, రే మోసే మోసే చూడరా అక్కేమైపోయిందో చూడరా, అక్కేమైపోయిందో చూడరా, వణికిపోతున్నారు మందిరంలో.
దేవుడు అంటున్నాడు, మోషే చూసి ఏడ్చి, అయ్యా అక్కయ్యా, బా ఎంత అంటే అసలు అది సాత్వికుడు అంటే అది. అయ్యా నా మక్క నన్ను గునిగింది, మక్క నన్ను నిలేసింది, మక్క నన్ను తిట్టింది, మక్క ఇది తిక్క కుదిరింది నల్లా మోషే, తిక్క బాగా చేశాడు దేవుడు నన్ను అల్లా, నన్ను అంటావా, నేను ఎవరిని, దేవుని సేవకు నేను, బుద్ధి వచ్చింది అని అనలా. అదే మనమైతే నాకు ఇలా అయింది కాబట్టి ఆడికైనా అయింది అంటాం అసలు. అందుకే దేవుడు అంటాడు మోషే గుణం అది. ఎలాంటి వాడు తెలుసా మోషే? సాత్వికుడు. సాత్వికుడు గుణాలు ఇవి. ఇల్లంతటి నమ్మకమైన వాడు, ఇల్లంతటిలో గుణాలు ఇవి, బుద్ధులు ఇవి. అక్కని చూసి మోషే గుండె, అయ్యా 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 ఏందయ్యా, అయ్యా చూడయ్యా, అక్క పాదం చూడయ్యా. దేవుడు అన్నాడు, రేయ్ లెక్క ప్రకారం చూస్తే మీ అక్కని చంపాలా, కానీ వదిలేస్తున్నాను. అదిగో ఆ రోగం ఏం చేయదులే, తీసుకెళ్ళి ఏడు రోజులు ఆడ బయట పెట్టండి. దేవుడు చెప్పాడు, బైబిల్ రాయబడింది, మోషే ప్రార్థన చేస్తేనే అక్కకి స్వస్థత వచ్చింది. మరి అక్క ప్రవక్త కదా, అక్క ప్రార్థన పరాలు కదా, ఏమైంది ఏం ప్రార్థన? మా నాన్నకు ఒక వాగ్దానం ఉంది, బిడ్డా నిన్ను ఎవ్వరు ప్రేమిస్తారో నేను వాళ్ళని ప్రేమిస్తాను, నిన్ను ఎవరు ద్వేషిస్తారో నేను వారిని ద్వేషిస్తాను. ఈ వాగ్దానం దేవుడు ఇచ్చిన సేవలు ఉన్నప్పుడు మనుషుల ద్వారా ఎన్నుకోబడలేదు సేవ, మనుషులు కల్పితాలు నాకై సేవ ప్రేరణ వస్తుందని రాలా. దేవుని ఆత్మ, దేవుని శక్తి, దేవుని ప్రభావము మా నాన్నపై దిగివచ్చి నిలబెట్టి ఈ వాగ్దానం ఇచ్చాడు. మోషే ఆ మాట, నిన్నెవరు ప్రేమిస్తారో నేను వారిని ప్రేమిస్తాను, నిన్ను ఎవరు ద్వేషిస్తారో నేను కూడా, ఎందుకంటే నేను నీ పక్షాన ఉన్నాను, నేను.